ఏమండి, మేము మేదర్లం, బండిమల్లి రోడ్డు.
మేము ఆరు తరాల నుంచి ఇక్కడే ఉన్నాం.
ప్లాస్టిక్ బుట్టలు, ప్లాస్టిక్ చాటలు అవి రావడం వల్ల మా వ్యాపారం తగ్గిపోయింది.
మా వృత్తే వెలుగులో లేదు.
మా సొసైటీ కర్ర ఒకటి పోయింది. పది సంవత్సరాల పైన అవుతుంది పోయి. కష్టపడుకున్న రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి అయిపోయింది.
మా యాభై కుటుంబాలు ఉంటాయి. యాభై కుటుంబాలు కూడా చాటలు, బుట్టలు, తడికిలు, గంపలు అవి అల్లుకుంటాం. అల్లుకొని హోల్సేల్ చేసుకుంటాం. సరుకేమో మాకేమో అస్సాం నుంచి వస్తుంది. ఇప్పుడు అస్సాం నుంచి వచ్చినప్పుడు మేము వెళ్ళి అచ్చిలో కొనుక్కొని తెచ్చుకొని మేము పని చేసి మెటీరియల్ వాళ్ళకి అమ్ముతాం. నేతల పని పడిపోయింది. ప్లాస్టిక్ పరదాలు వచ్చినాయి, చాటలు వచ్చినాయి, ఏంటి రైలు వచ్చినాయి, గంపలు వెళ్తాకి ఏమీ లేవు పనులు. ఏదో.